ఆహా వైదర్భి, నీ రూప లావణ్యములు వర్ణింప సహస్ర శీర్షుండును సహస్ర నేత్రుండును చాలరు కదా. సురకాంతల్ సరిరారు యక్షవనితల్ సూటింపగలేరు కిన్నెర భామలు బ్రతికిరారు సిద్ధవనితల్ న్యాయముగా బోదరు ఆ గరుడాధ్యక్షులు సాటిరారు. తలపన్ గంధర్వలోలాక్షులు మరి ఏది నిన్ను చెప్పి చెప్ప తరుణుల్ మత్తే బఖుం వస్తని. ఆ ఆ ఆ ఆ అగ్రజ, నారద మహర్షి పలుకులు సత్యములు. వదన బింబంబుగాంచి గర్వం బడంగి తొలగిపోవునుగాదే. ఆ జలజవైరి ఎవరో కాదు సుమి ఆ యవనాంగి సకల సద్గుణరాశి భీష్మకుని తనయా. అవును, అనయము నను దప్ప మరి అన్యుని నిల్పదు మానసంబునను.
వినుటకు నిచ్చగించును పవిత్రయదూద్వహు సత్కదావలు ఘనతర భక్తి భావమున గానము చేయు మదీయగాదన అనుపమ సుందరాంగ్యగు నా జవరాలును వీడజల్లునే. ఆ ఆ మహాత్మా, యౌవని రాజ్యమందునికి ఎవని చేత సుఖంబు గల్గు, నీకెవని దేశమందు జనులెల్లరూ సేమమన జరింద్రు, నీవే విరివేగుదంచితివి ఇవన దుర్గముకు వచింపుమ నివెరగేల తెందెదవు నిఖముదల్పుము భూసురోత్తమా. ఆ ఆ అంతఃపురము జొచ్చి అంగనామణిని పంపోవలైనన్నమాట. అడ్డు వచ్చిన హరివీర సంఘమును హతమార్చినప్పుడు రుక్మిణి హృదయమున సంతాపము కలుగును గదా. అదీనుగాక చిన్నతనంబు నుండియును చేరగదీసి కరంబురాగమున్ అన్నుల మిన్నయంచో జనులాడు ముదంబును బందు తండ్రిని అన్నల సంగరామనికి నర్పణ చేయుట పాడియమునే. ఏ ఆ చిన్నది ఆ చిన్నది శోభితం చండగనోర్తునే పండితోత్తమా. మహాత్మా విద్వన్నుత, లలనారత్నము మీద నా తలంపు గాఢంబయ్యా నిక్కంబుగా కలుడా రుక్మిదలంచు బీడెరుగుదున్ కళ్యాణమా పండు సంకుల సంగ్రామములో నరాతి జయము కూడాడగా చేసి అయ్యరనాగనుకొని తెత్తు మా పురికి దేవేంద్రాదులే నిలిచిన. ఆ ఆ ఆ ఆహా, ఏమి ఈ మగ సౌందర్యము! పదములు పల్లవ వైభవాస్పదములు చూపులు మారుని తోపులరయ శంఖంబు మించిన సౌందర్య ఖండంబు దేకయుండియు నుండి లేని నడుము. నిటలంబు చంద్రార్ధ పటలంబు బాబురే కనుల పండుగ సేయు తనయుగంబు అరుణ కాంతిని బోలు హస్తధ్వజంబును పుష్పశరుని మింటి బోలు బొమలు భ్రమరముల వారు నిక్కంబు భామవేణి చాన పలుకులు హృదయ రంజకములు ఔరా చలువ నేత్రములద్దిరా జల జదలము ఇట్టి ఎలనాగ కల్గునే పృథ్వీలోన. ఆ హృదయేశ్వరి ప్రేయసి ఆడుతీ అబల కాదు, సబలే అని నిరూపించితివి. మెచ్చితి నీ గుణోన్నతిని, మెచ్చితి నీదగు రూప సంపద, మెచ్చితి నీదు ధైర్యము, మెచ్చితి నీదగు సాహసంబును. వచ్చిన వాడ రాక్షస వివాహమునంగొని పోవలిను నీ సచ్చరితం బదురుష్టమును సర్వము పండెను మానిని మని. ఆ ఆ.
ఓరి ధుర్వినేశీల శిశుపాల, వీరములాడ నీకు సరివీరుడు లేరిలా, మానహాని రానేరదు పొమ్ము. యుద్ధమున నిల్వలేక గజారి దాటికి వారిన గాగగాగములు బాలమెగంబునగాల్చినవునే దారుని ఎన్నడేని హరదంబు మరల్చుము. మాటలేటికి ఆ ఆ ఆ మూర్ఖుడా, జగద్విఖ్యాత మారణ కోవిదుడగు వాసుదేవుండును పురోగమించుటయే కాని తిరోగమించుట ఎరుంగడని గ్రహింపుము. ఊరక చూచుచుండకయే ఊరును పేరును లేని నీవు నా దారికి కంటకం బగుచు ధర్మము తప్పి చరించినావు. నీ కోరిక ఎట్లు తీరుననుకొంటివి యదు సింహుడుండగా వారిజనేత్రదాగు మగవాడింకరుడు భూమి జయించనే. బదిరునకు శంఖారావం వలె బలగర్వాంధ మత్త చిత్తుడవైన నీకు నా మాటలు వినబడవు. ఆలమున జరాసుత సహస్రము కూడిన నిన్ను గోలు శ్వాపాలకులు అద్భుతమైన వారును మీరును గూడి వచ్చిన జాలుదునొక్కరుండ వరుసన్ మేము చూడబంపగనేల వృధా ప్రయాసైక కృష్ణుని పలుకులు విశ్వసింపుమా. ఓరి వదరబోత, వనదిందాగిన రంగమును విడచి ఆ పాతాళమున జొచ్చిన వనజాక్ష క్షమియూపు మంచు బదముల్ బట్టంగనే తెల్చిన ధనుముల్ నిల్చి ఖరంబులను ముడిచి యుద్ధం మందు గుయ్యాడిన నిన్ను కయ్యంబున వీడబోను, నిన్ను కయ్యంబున వీడబోను తులువా నిక్కంబు రాజాదమా. నేను ధర్మపక్షపాతిని, నాకు స్వపర భేదములు లేవు. కొందరు హితులని చూడను, కొందరు రిపులంచు కీడు కూర్పను. ధరనేనందరి అందున సముడను.
నిక్కము కొందను విషమ బుద్ధి లతాంగీ. ప్రాణేశ్వరి, పూర్వభవ కర్మ సంబంధమున ధరిత్రి ప్రాణులకు మేలు కీలు ధర్మముగ జందు లేడు కండును రక్షింప గీడు సేయా వగువనేటికి దీనికై వనజనయనా. ఆ ఆయుధ వర్షమున్ పడిన అగ్ని దహింపగ పరువులెత్తినన్ వాయువు శోషణంబునకు వాదుకు తోడ్పడరాగ సూచినన్ వాయక వెంట నంటినన్ వర్ణితులన్నీయు ఏకమైదరన్ మాయదు శాశ్వతాత్మా అనుమానములేదిక మానిని మణి. ఆ.